ఒక ఆశ్రమంలో విజయుడు, అజయుడు అనే యువరాజులు గురువుగారి వద్ద విద్యాభ్యాసం పూర్తి చేశారు. వారిని రాజ్యానికి పంపేలోపు ఓ చిన్న పరీక్ష పెట్టాలనుకున్నాడు గురువుగారు. ఇద్దరినీ పిలిపించి, మన ఆశ్రమానికి 70 కోసుల దూరంలో ఆటవిక జాతుల వారి గుహలు ఉన్నాయి. గుహలలో అమూల్యమైన మరకతమణి ఉంది. దాన్ని ఎవరు తొందరగా తీసుకొస్తారో వారే విజేత అని చెప్పాడు. దాంతో యువరాజులు ఇద్దరు గుహలను వెతుక్కుంటూ బయలుదేరారు. దారిలో వారికో వ్యక్తి తీవ్ర గాయాలతో కనిపించాడు. ఆగితే ఆలస్యం అవుతుందని అజయుడు ముందుకు వెళ్ళిపోయాడు. కానీ విజయుడు మాత్రం ఆగి అతడికి సేవ చేసి ఎవరో ఏంటో కనుక్కున్నాడు. కాస్త స్థిమితపడి ఆ వ్యక్తి వెళ్ళిపోయాక విజయుడు మళ్ళీ బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాక అజయుడు ఆటవిక తెగల చేతిలో బందీగా కనిపించాడు. వెంటనే విజయుడు వారితో స్నేహంగా మాట్లాడి వారికి తను ఎందుకు ఇక్కడికి వచ్చిన సంగతి చెప్పి వాళ్ళ ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పాడు. ఆటవిక తెగల వారు విజయుడిని గుహల వద్దకు తీసుకెళ్లి మరకతమణిని కూడా ఇప్పించారు. తర్వాత అజయుడిని విడిపించాడు. ఇదంతా ఎలా సాధ్యమైందో అజయుడికి అర్థం కాలేదు. అదే విషయం విజయుడిని అడిగాడు. అప్పుడు విజయుడు దారిలో గాయాలతో కనిపించిన వ్యక్తి ఆటవిక జాతుల వారి చేతిలో దాడికి గురైన సంగతి చెప్పాడు. వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో అతడే నాకు చెప్పాడు. దాన్ని బట్టి వారిని నా మాటలతో ఆకట్టుకున్నాను. వాళ్ళ ద్వారానే మరకతమణిని కూడా సంపాదించాను అని చెప్పాడు. పక్కవారికి సాయం చేస్తే అది మనకు మంచేనన్న విషయం అప్పుడు అజయుడికి అర్థమయ్యింది.